ఎగురుతా, దుంకుతా మీదకెళ్ళి.
లేదు, ఉంటుంది.
వస్తానా?
వద్దు, పట్టినావా గతి?
గీడకుండా ఉంది ఇంకోటి.
ఓ.
రైట్.
నేను మంచిగా పడుతున్నా.
వస్తానా?
వద్దు, అది ఎటు పోద్దు, దొరుకుతుంది ఈజీగా. నేను చెప్పిన పాములు పాములు.
బాగున్నాయి, దొరుకుతుందా?
ట్రై అనేది ఉంటుందా?
అట్లా ఏముండదు, నీళ్ళు బాగున్నాయి, మీదకి జంప్ చేస్తుంది.
ఏ చెయ్యది, నువ్వు కాన్ఫిడెంట్గా పట్టు, దొరుకుద్ది. కాన్ఫిడెంట్గా పట్టు, దొరికిందిరా, తీరా.
పోయింది. దెంగింది.
అరే అరే అరే, అయ్యో వైట్గా. పట్టు పట్టు.
నువ్వు లేనిపోని అనుమానం పెట్టకు.
అదే కాదు.
నువ్వు ఆట నేను లైట్.
దానికి మొప్పలు మొప్పలు.
పట్టు పట్టు పట్టు.
పట్టిండ్రా.
నాడి లేవని ఉండే.
అందులో ఏముంటారు కావు జిమ్మల.
మీకు దుంకుతుంది అది.
దప్పిస్తుంది గ్యారంటీ.
100%. నొత్తాల దాన్ని.
దొరికిందా?
ఎట ఎట
అసలు ఉందా?
కథమే అది.
ఆగుతుందా ఆగదా అని
కదా.
మాకు బాధ అనిపిస్తుంది జిమ్మల్ని తినాలంటే, అందుకే వదిలిపెడుతున్నాం ఇక. వదిలిపెట్టరా. చి, ఒక్కదాన్ని పంపించినాం.
ఎంత పని అవుతారు?
వదిలేస్తున్నాం, వెళ్ళిపో. వెళ్ళిపో, బాయ్, వెళ్ళిపో వెళ్ళిపో, వద్దు నా దగ్గరికి రాకు. అరే జిడ్డు, వదిలేస్తున్నాం పో. ఇడిచిపెడితే ఎటు పోతావు అయిపో. కొంచెం టైం పడుతుంది కారా యాక్టివ్ కావడానికి.
వట్టిగా దొరుకుతాయి మొత్తం, ఫాస్ట్ అవుతుంది.
అయిపోయింది ఇక, దొరకది దొరకదు ఇక.
ఎందుకు దొరకదు? పట్టను.
My dear friend, వెళ్ళిపో వెళ్ళిపో. వద్దురా, దాన్ని దొరకబట్టకరా, వదిలే వదిలే వదిలేరా, నీకు దొరకదురా నాన్న అది.
దొరుకుతుంది, దొరికింది కానీ పో.